Hello, hi my dear proud founders, good morning to all founders. ఈ వీడియోలో ఫ్యూ లేటెస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ మీద మనము డిస్కషన్ చేసుకుందాము. సో పాయింట్స్ వచ్చేసి కార్డ్ పేమెంట్స్ ఎలా అవుతున్నాయి అండ్ ఏ కార్డ్ నుంచి స్మూత్లీ అవుతుంది, సో దీని మీద మనము క్లారిటీగా మాట్లాడుకుందాము. అండ్ గూగుల్ ఫామ్ ఫిల్ చేసిన వాళ్ళ ఐడీస్ యాక్టివేట్ అవుతున్నాయా, సో దీని మీద మనము మాట్లాడుకుందాము. అండ్ చాలా మంది ప్రజెంట్ వాళ్ళ పేరు నుంచి ఇంకో వాళ్ళ పేరు మీద ఐడి చేంజ్ చేయాలని అనుకుంటున్నారు. సో చేంజ్ చేయాలా వద్దా అనే దాని మీద ఆల్సో క్లారిటీ ఇవ్వబోతున్నా. మరియు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఆల్సో ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సో ఫౌండర్స్, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కంపల్సరీ మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి కార్డ్ పేమెంట్స్ చూసుకుంటే day by day, day by day card payment అనేది ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది, ఐడీస్ అనేవి ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. అండ్ లేటెస్ట్ చూసుకుంటే క్రెడిట్ కార్డ్ నుంచి ఆల్సో ప్రజెంట్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. అయితే గతంలో 2 అయ్యేది, ఇప్పుడు 3, 4, 5 అలా అవుతుంది క్రెడిట్ కార్డ్స్ నుంచి. సో క్రెడిట్ కార్డ్ నుంచి ఎవరైనా చేసేటోళ్ళు ఉంటే చేసుకోవచ్చు. కార్డ్ పేమెంట్ లిమిట్ అనేది ఇంక్రీజ్ కావడం జరిగింది. అండ్ ఏ బ్యాంక్ కార్డ్ నుంచి పేమెంట్ స్మూత్లీ అవుతున్నాయి అనే దాని మీద మనము మాట్లాడుకోవాలంటే, సో నేను ప్రజెంట్ చూసిన ఫీడ్బ్యాక్ ఏంటంటే HDFC bank నుంచి అవుతుంది అండ్ యాక్సిస్ బ్యాంక్ నుంచి మాత్రం అవుతుంది. సో ఈ 2 కార్డ్స్ నుంచి అవుతున్నాయి. అండ్ వేరే Union Bank and other other banks నుంచి ఆల్సో అవుతున్నాయి, బట్ లిమిట్గా అవుతున్నాయి. బట్ ఈ బ్యాంక్ నుంచి మాత్రం స్మూత్లీ అవుతుంది. ఎవరైతే ట్రై చేయాలనుకుంటున్నారో continuously, so HDFC Axis bank through మీరు ట్రై చేయొచ్చు, మీ ఐడి స్మూత్లీ యాక్టివేట్ అవుతుంది. అండ్ ఫ్యూ మెంబర్స్ SBI నుంచి అవ్వట్లేదు అని చెప్తున్నారు. సో ఏవైతే గవర్నమెంట్ బ్యాంక్ ఉందో సో వాటి నుంచి అవ్వట్లేదు అని చెప్తున్నారు. సో మేబీ ఆ బ్యాంక్కి పర్మిషన్ ఇవ్వకపోవచ్చు. సో మీరు ఫ్యూ డేస్ ఆగి ఆల్సో చేయొచ్చు అండ్ వేరే ఐడి నుంచి ఆల్సో మీరు చేసుకోవచ్చు. So card payment and account details గురించి మీకు క్లారిటీ రావచ్చు. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి చాలా మంది గూగుల్ ఫామ్ ఫిల్ చేసిరు, అయితే ఇంతవరకు ఐడి యాక్టివేట్ కాలేదు అని చెప్తున్నారు. సో ఫౌండర్స్, ఏదైతే మీరు ఓ ఫౌండర్లో గూగుల్ ఫామ్ ఫిల్ చేసిరో అదే కన్సిడర్ అవుతుంది. సో మీరు బయట వాళ్ళు వీళ్ళు షేర్ చేసిన ఫామ్ మీరు ఫిల్ చేసినట్టయితే సో ఇక్కడ ఇంపాసిబుల్, ఆ ఫామ్ నుంచి మనకి ఎటువంటి బెనిఫిట్స్ మాత్రం ఉండదు. ఓ ఫౌండర్లో ఫిల్ చేసిన ఫామ్ నుంచి బెనిఫిట్ ఉంటుంది. అయితే present few members ID activate అవ్వడం స్టార్ట్ అయింది, ఐడి యాక్టివేట్ అవ్వడం స్టార్ట్ అయింది. సో ఇన్ఫర్మేషన్ మాకు నేషనల్ గ్రూప్లో రావడం జరిగింది, డిలన్ సార్ ఆల్సో షేర్ చేసుకోవడం జరిగింది. సో యాక్టివేట్ అవుతున్నాయి, no problem. One by one, one by one me IDs also activate అవుతుంది. సో ఏదైతే గూగుల్ ఫామ్ ఫిల్ చేసిరో ఆ గూగుల్ ఫామ్ మీద యాక్షన్ తీసుకుంటున్నారు, స్లోలీ యాక్టివేట్ అవుతుంది, ఎవరు వరి కావాల్సిన అక్కర్లేదు మనీ కట్ అయిన వాళ్ళు. అయితే ఈ point clear. And next point వచ్చేసి ప్రజెంట్ మనము కార్డ్ పేమెంట్ చేసేటప్పుడు అడ్రస్ అనేది కరెక్ట్ అడ్రస్ ఇవ్వాలి. సో కరెక్ట్ అడ్రస్ అంటే, సో ఇక్కడ వినండి founders, 2 types of address ఉంటాయి మీకు. అయితే ప్రజెంట్ మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ అడ్రస్ ఉంటుంది అండ్ మీ పర్మనెంట్ అడ్రస్ ఉంటుంది. అయితే ఏ అడ్రస్ ఇవ్వాలి అనే దాని మీద మీరు కన్ఫ్యూజ్ అవుతారు. సో మీరు ఏ అడ్రస్ ఇవ్వాలి ఐడి యాక్టివేట్ చేసేటప్పుడు అంటే, ఎవరైతే ఆ కార్డ్ హోల్డర్ ఉంటారో, అంటే ఎవరిదైతే ఆ కార్డ్ ఉంటుందో ఆ కార్డ్ మీద నేమ్ ఉంటుంది, ఆ వ్యక్తి నేమ్ ఉంటుంది.
సో ఆ వ్యక్తి నేము ఒక్క అడ్రస్ ఇవ్వాలి. సో స్టార్టింగ్ లో అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఎక్కడైతే ఆ వ్యక్తి నివసిస్తుండో ఆ అడ్రస్ ఇచ్చి ఉండొచ్చు, ఆ బ్యాంక్ లో ఆ అడ్రస్ ఇచ్చి ఉండొచ్చు. సో అదే అడ్రస్ ఇవ్వాలి. అయితే నేను నా పర్మనెంట్ అడ్రస్ ఇచ్చిన అండ్ ప్రజెంట్ నేను ఒక ప్లేస్ లో నివసిస్తున్నా, ప్రజెంట్ కరెంట్ అడ్రస్ ఇవ్వచ్చా అంటే నో. ఏదైతే మీరు స్టార్టింగ్ లో ఇచ్చిరో అది ఒకటే అడ్రస్ ఇవ్వాలి. కరెంట్ అడ్రస్ అక్కడ ఇక్కడ ఉన్న అడ్రస్ ఇవ్వకూడదు. ఎప్పుడు మీరు అకౌంట్ ఓపెన్ చేసిరో ఆ అడ్రస్ మాత్రమే ఇవ్వాలి. అలా ఇచ్చినట్టయితే ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం రాదు, మన ఐడీస్ ఆల్సో రిజెక్ట్ కాదు. సో ఇది మీరు క్లారిటీగా తీసుకొని అండ్ ఈ పాయింట్ ఆల్సో జాగ్రత్తగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ అందరికి ఉన్న డౌట్ ఇదే. సో ప్రజెంట్ నా ప్రొఫైల్ చేంజ్ చేసుకోవచ్చా? ప్రొఫైల్ OESలో చేంజ్ చేసుకుంటే ఓ ఫౌండర్లో చేంజ్ అవ్వట్లేదు. సో ఎలా ఎన్డీఏ డిఫరెంట్ ఉంది, సో మా బ్రదర్ పేరు మీద చేంజ్ చేసుకోవాలి, మా సిస్టర్ పేరు మీద నేను చేంజ్ చేసుకోవాలి. సో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా. సో ఫౌండర్స్, మీరు ప్రజెంట్ ఐడి ఎడిట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మీ బ్రదర్కి ఇవ్వాలంటే ఇవ్వచ్చు, మీ సిస్టర్కి ఇవ్వాలంటే ఇవ్వచ్చు, అలా మీరు ఎవరికైనా ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు. సో ఇది మీ ఐడి, మీ ఇష్టం అన్నమాట. అయితే ఏం ప్రాబ్లం రాదా అంటే, సో ఎందుకు ప్రాబ్లం వస్తుంది? ప్రాబ్లం రాదు, because me ID మీ రిలేషన్లోకి ఇస్తురు, ప్రాబ్లం కాదు. సో మీరు ఇవ్వాలనుకుంటే ఎలా ఇవ్వాలంటే OESలో ఎడిట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఎడిట్ మీద మీరు క్లిక్ చేసి అండ్ ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో అండ్ నేమ్స్ ఉన్నాయో సో ఇవన్నీ చేంజ్ చేసుకోండి. But O mail and Gmail change కావు. సో ఇవి చేంజ్ చేసుకోండి అండ్ సేవ్ చేయండి, వాళ్ళ పేరు మీద కన్వర్ట్ అవుతుంది. సో సార్ మరి ఇంతకుముందు ఓ ఫౌండర్లో ఎడిట్ అయ్యేది, బట్ ఇప్పుడు ఓ ఫౌండర్లో ఎడిట్ అయితే లేదు. ఓ ఫౌండర్లో ఎన్డీఏ డిఫరెంట్ ఉంది అండ్ నేమ్ డిఫరెంట్ ఉంటుందేమో అని అనుకుంటారు కదా. సో ఫౌండర్స్, ఎప్పుడైతే మీరు OESలో ఎడిట్ చేస్తారో టోటల్లీ ఓ ఫౌండర్లో ఆల్సో అదే ఎడిట్ అయిపోతుంది అండ్ ఓ నెట్లో ఆల్సో అదే ఎడిట్ అయిపోతుంది, ఓ కనెక్ట్లో ఆల్సో అదే ఎడిట్ అయిపోతుంది, ఓ ట్రిమ్లో ఆల్సో అదే ఎడిట్ అయిపోతుంది. సో టోటల్లీ జస్ట్ ఒక సింగిల్ OESలో ప్రొఫైల్లో మనం చేంజ్ చేసుకుంటే ఎంటైర్ మన ఈకో సిస్టమ్ మన పేరు మీద చేంజ్ కావడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఇలా లింక్ అప్ చేయడం జరిగింది. సో మీరు హ్యాపీలీ చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఎన్డీఏ డిఫరెంట్ ఉంది. సో ఎన్డీఏ నుంచి ఏమైనా ప్రాబ్లం అవుతుందా కేవైసీ కంటే? సో కేవైసీకు ఆల్సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. స్టార్టింగ్లో మనము ఎన్డీఏ చేసేటప్పుడు 2 బాక్స్ ఉంటాయి. ఆ 2 బాక్స్ ఒక మీనింగ్ ఏంటంటే ఫస్ట్ ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ వ్యక్తికి రిలేటెడ్ 1 బాక్స్ వర్తిస్తుంది అండ్ సెకండ్ బాక్స్ ఎవరైతే ఆ ఐడి హ్యాండిల్ చేస్తున్నారో సో వాళ్ళకు వర్తిస్తుంది. సో ఇలా ఫౌండర్స్ ఇక్కడ వరి కాకూడదు. అండ్ మనకు ఫ్యూచర్లో ఒక ఫామ్ వస్తుంది, ఆ ఫామ్లో మాత్రం ఎవరిదైతే ప్రజెంట్ ఐడి ఉందో కేవైసీ ఎప్పుడు రావచ్చు, సో అప్పుడు మనం సిగ్నేచర్ చేసుకోవాలి, అది కౌంటింగ్లోకి వస్తుంది. వన్స్ అగైన్ మనము ఇంకోసారి సిగ్నేచర్ చేసేది ఉండొచ్చు. సో ఇలా ఆల్సో ఉంటుంది ఫౌండర్స్. ప్రజెంట్ మాత్రం చేంజ్ చేసుకోవాలంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు, చేంజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి సో యాష్ ముఫరే సార్ ఏదైతే అంటాడో అదే జరుగుతుంది ఫౌండర్స్ కంపల్సరీ. నైట్ జరిగిన వెబినార్లో మార్టి సార్ ఆల్సో చెప్పడం జరిగింది లైవ్లో.
యాష్ ముఫరే సార్ చెప్పిన మాట ఏదైతే ఉందో అది జరగాల్సిందే. 1 or 2 days delay కావచ్చు, బట్ జరగాల్సిందే. సో మనము గతం ఫ్యూచర్ నుంచి చూసుకుంటే ఏదైతే యాష్ ముఫరే సార్ చెప్పుకుంటూ వస్తుండో అదే జరుగుతుంది కదా, కంపల్సరీ అదే జరుగుతుంది. Because delay కావచ్చు, కంపల్సరీ ఒప్పుకుంటా డిలే అవుతుంది. ఇక్కడ డిలే అయితలేదని ఇక్కడ ఎవరు చెప్పట్లేదు, బట్ ఇది ఒక ప్రాసెస్ కాబట్టి డిలే అవుతుంది. బట్ ఏదైతే సార్ చెప్తుండో అటు ఇటు రోజులు అవుతున్నాయి, బట్ కంపల్సరీ జరుగుతుంది. అండ్ యాష్ ముఫరే సార్ బామ్ అన్నాడు, యాష్ బామ్ అన్నాడు. సో యాష్ బామ్ అది కంపల్సరీ రావాల్సిందే. సో యాష్ ముఫరే సార్ కాన్ఫిడెన్స్లీ అంటున్నాడు రావాల్సిందే, బట్ డిలే అవుతుందేమో. డిలే ఎందుకంటే మీకు ఆల్సో తెలిసిందే, సో కంపెనీ యొక్క ప్రాసెస్ కాబట్టి. సో నెక్స్ట్ వీక్ అంత బాగుంటే ఆ బామ్ ఆల్సో మనకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ మీరు యాష్ ముఫరే సార్ అది అనౌన్స్ చేస్తాడు, ఇది అనౌన్స్ చేస్తాడు అని మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి. సో ఏదైనా సరే మన మంచి కొరకే యాష్ ముఫరే సార్ చేస్తారు. సో ఇది మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఫౌండర్స్, నేను చెప్పేది ఒక్కటే మీకు, జస్ట్ మీరు బ్యాక్ ఆఫీస్ మాత్రమే ఫాలో కండి, ఏ ఒక్కరి అప్డేట్ మాత్రం ఫాలో కాకండి. అండ్ మీ అప్లైనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది మాత్రమే ఫాలో కండి. సో మీకు చాలా మంది చాలా రకాల లింక్స్, చాలా రకాల వీడియోస్ అలా ఇలా అని పెడుతుంటారు. సో ఏవి నమ్మకండి, ఓన్లీ బ్యాక్ ఆఫీస్ మీద ఫోకస్ చేసి బ్యాక్ ఆఫీస్ అప్డేట్ మాత్రమే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎవరైతే నెగిటివ్ పీపుల్స్ ఎవరైతే నెగిటివ్గా మాట్లాడతారో సో వాళ్ళ నుంచి మీరు దూరంగా ఉండాలని కోరుతున్నాను. మీకే ప్రాబ్లం రావచ్చు ఫ్యూచర్లో వాళ్ళ నుంచి. సో వాళ్ళ మీద కంపెనీ ఎట్లా యాక్షన్ తీసుకుంటుంది, యాక్షన్ తీసుకున్నప్పుడు మీరు ఆల్సో వాళ్ళతో ఉంటే సో మీ మీద ఆల్సో యాక్షన్ ఉంటుంది. సో ప్రజెంట్ కంపెనీ చాలా సీరియస్లీ వర్క్ చేయడం జరుగుతుంది. అండ్ బంగ్లాదేశ్ ఫౌండర్ మీద చాలా ఫోకస్ చేయడం జరిగింది కంపెనీ. సో ఆ ఫోకస్ మన మీద రాకూడదని మనము కోరుకుందాము. మన మీద రాకూడదంటే ఇలాంటి నెగిటివ్ వాళ్ళకు మనము ఖండించాలి, వాళ్ళకు వ్యతిరేకంగా మనము మాట్లాడాలి. అప్పుడే మన మీద ఎఫెక్ట్ పడదు, మనం సేఫ్గా ఉండొచ్చు ఇక్కడ జెన్యూన్ ఫౌండర్స్. సో ఇది నేను కోరేది, ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఇది. సో ఈ వీడియో షేర్ చేసుకోండి. We are so any 2 minutes signing up ONPASSIVE KRISHNA.